Bigg Boss season eight హౌస్లో టికెట్ టు ఫినాలే గెలుచుకునే ప్రయత్నంలో కుటుంబ సభ్యుల నుంచి వార్నింగ్ అన్నది కంటెస్టెంట్స్కు రాబోతుందట. అయితే ఇది పూర్తిగా సీక్రెట్, ఓన్లీ చూసే ఆడియన్స్కి తప్ప కంటెస్టెంట్స్ ఎవరికీ తెలియదు. ఇక ఒక్కొక్కరిని కన్ఫెషన్ రూమ్కి పిలిపించి ఫ్యామిలీ నుండి వచ్చిన నోటో లేకపోతే వీడియో అన్నదో ప్లే చేసి కంటెస్టెంట్స్కు ఒక వార్నింగ్ అనేది ఇచ్చి టాప్ ఫైవ్కి వెళ్ళటం ఎంత ఇంపార్టెంట్ అన్నది ఫ్యామిలీస్ నుంచి తెలియచేసి మరోసారి వాళ్ళలో కోపాన్ని పెంచేందుకు బిగ్ బాస్ ట్రై చేస్తున్నాడు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అంతా డిఫరెంట్గా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ సీజన్లో ప్రతి ఒక్కటి నామినేషన్స్ కానీ, టాస్క్లు కానీ, చీఫ్ కంటెండర్స్ టాస్క్లు కానీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గానే జరిగాయి. జనాలు ఊహించ ఊహించని విధంగా అలానే కంటెస్టెంట్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఉన్నాయి. కానీ కంటెస్టెంట్స్కి చూసే ఆడియన్స్కి అంత అట్రాక్టివ్గా అనిపించలేదు ఈ సీజన్. అయితే ప్రస్తుతం మీకు బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ అయితే మొదలవ్వబోతుంది. ఈ టికెట్ టు ఫినాలే రేస్ అనేది ఈ వీకెండ్ చివరిలో మొదలయ్యి నెక్స్ట్ వీకెండ్ వరకు కొనసాగి నెక్స్ట్ వీకెండ్లో అక్కినేని నాగార్జున గారితో టికెట్ టు ఫినాలే గెలుచుకున్న కంటెస్టెంట్కు అప్రిషియేట్ చేయించబోతున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చివరి దశకు చేరుకుంది. ఇప్పుడు గ్రాండ్ ఫినాలే అంటే టికెట్ టు ఫినాలే గెలుచుకుని టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లిస్టులో ఒక కంటెస్టెంట్ డైరెక్ట్గా చేరుకునే అవకాశం బిగ్ బాస్ ఇస్తాడు. ఇక ఆ కంటెస్టెంట్స్తో పాటు మిగతా నలుగురు కంటెస్టెంట్స్ ఎవరు అన్నది చివరిగా ఓటింగ్ ప్రక్రియ ద్వారా వాళ్ళు నలుగురు టాప్ ఫైవ్లోకి వెళ్తారు. టాప్ ఫైవ్లో ఫైవ్ మంది కంటెస్టెంట్స్ అయితే ఉంటారు. ఇప్పటికే హౌస్లో చాలా మంది కంటెస్టెంట్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరిలో హై కాంపిటీషన్ పెట్టి ఒక కంటెస్టెంట్ హౌస్ నుండి డైరెక్ట్గా టాప్ ఫైవ్కి పంపించబోతున్నారు బిగ్ బాస్. అయితే ఈ చీఫ్ ఇప్పుడు ప్రస్తుతం మెగా చీఫ్ లాస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇప్పటి వరకు మెగా చీఫ్ పృథ్వీ అవ్వలేదు, అలానే చీఫ్గా నిఖిల్ ఉన్నాడు కానీ మెగా చీఫ్గా నిఖిల్ కూడా అవ్వలేదు, అలానే యష్మి కూడా మెగా చీఫ్ అవ్వలేదు. ఇక వీళ్ళందరిలో ఎవరు గట్టి పోటీ ఇస్తారు అంటే ఇప్పుడు టేస్టీ తేజ కూడా అవ్వలేదు, రోహిణి అవ్వలేదు. ఇలా మెగా చీఫ్ అవ్వని వాళ్ళు హౌస్లో చాలామంది ఉన్నారు కాబట్టి హై కాంపిటీషన్గా ఈ వారం ఆఖరి వారం మెగా చీఫ్ అయ్యే అవకాశం మీకు వస్తుంది. సో ట్రై చేయండి అంటూ కంటెస్టెంట్స్కు ఒక టాస్క్ అయితే పెడుతున్నారు. ఈ టాస్క్లో ప్రాణం పెట్టి ఆడుతున్నారని చెప్పాలి కంటెస్టెంట్స్ అంతా. ఇక టికెట్ టు ఫినాలే కోసం కూడా విపరీతమైన గొడవలతో టాస్కులు పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ టాస్క్లు పెట్టే ముందు కంటెస్టెంట్స్కి ఫ్యామిలీస్ నుంచి వార్నింగ్ వస్తాయి. కంటెస్టెంట్స్ ఎవరికి దూరంగా ఉంటే టాప్ ఫైవ్కి వెళ్తారు అన్నది ఫ్యామిలీ నోట్ ద్వారా కంటెస్టెంట్స్కు తెలియజేయబోతున్నారు. ఒక కంటెస్టెంట్కి వచ్చిన నోటు మరో కంటెస్టెంట్కి ఎల్ఈడి టీవీ ద్వారా రివీల్ చేసే అవకాశం లేదు. ఇక ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి పర్సనల్గా నోట్ వస్తుంది కాబట్టి కంటెస్టెంట్స్కి ఎవరికి కూడా తెలిసే అవకాశమే లేనే లేదు. ఇక ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు, డేంజర్ జోన్లో ఉన్నది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. Yashmi and Prithvi is in danger zone. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు హౌస్ నుంచి బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక నిఖిల్ అయితే ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ విషయంలో కానీ లవ్ మ్యాటర్ విషయంలో కానీ చాలా డల్గానే ఉన్నాడు. కానీ కాంపిటీషన్ విషయంకి వస్తే టఫ్ కాంపిటీషన్ ఇస్తాడు. ఈసారి ఫిజికల్ టాస్క్ కాబట్టి నిఖిల్ తన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మెగా చీఫ్ అవుతాడా లేకపోతే డైరెక్ట్గా టికెట్ ఫినాలేని గెలుచుకుంటాడా అన్నది చూడాలి. మరి విష్ణుప్రియ కూడా గట్టి పోటీ ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రోమో ద్వారా అర్థమైంది. మరి పృథ్వీ ఇప్పటివరకు మెగా చీఫ్ అవ్వలేదు, అవ్వాలి అవ్వాలి అనుకున్నాడు. ఫిజికల్ టాస్క్ కాబట్టి తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఎవరు మెగా చీఫ్ అవుతారనేది కామెంట్ చేయండి.